Hi friends, అందరికీ గుడ్ మార్నింగ్. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. Welcome to Rekhacuty9531 YouTube channel. Friends, ఇంకా ఇప్పుడే నిద్ర లేచి స్నానం చేసుకొని అయితే దీపం పెట్టాను. సో నేను అరుణాచలం అయితే వెళ్ళున్నాం కదా గిరి ప్రదక్షిణ కోసం. ఇంకా ఎర్లీ మార్నింగ్ 4:30కి వచ్చాము. యాక్చువల్లీ చాలా లేట్ అయింది సార్ చెప్పాలంటే. ఎందుకు ఏంటని చెప్పేసి వీడియోలో నేను మాట్లాడతానులేండి, క్లియర్గా చెప్తాను ఎందుకు లేట్ అయిందని. సో ఇంకా అయితే ఇప్పుడు కరెక్ట్గా టైము 12:15 అవుతుంది. సో నేను 11:30కి లేచి ఇంకా దీపం అవి పెట్టుకున్నా, స్నానం చేసుకొని పూజ చేసుకున్నాను. పౌర్ణమి అయితే మనకి 12:35 వరకు 12:25 వరకు ఎండ్ అవుతుందన్నమాట. నిన్న మార్నింగ్ 10:30కి స్టార్ట్ అయింది, ఈరోజు ఆఫ్టర్నూన్ 12:30కో 12:25కో ఎండ్ అవుతుంది. సో ఆ లోపల పూజ చేసేసుకుని, నిన్న కూడా పౌర్ణమి స్టార్ట్ అయినప్పుడు ఇంట్లో పూజ చేసుకొని బయలుదేరాము. ఇప్పుడు కూడా పౌర్ణమి ఎండ్ అయ్యేలోపు పూజ చేసుకుందామని చెప్పేసి టక్కని గుర్తొచ్చింది. 4:30కి వచ్చాము మేము ఎర్లీ మార్నింగ్. అప్పుడు వచ్చి పడుకున్నాము. 11:30కి మెలకు వచ్చింది. ఇంకా తొందర తొందరగా లేచి చెత్తలు చేసుకొని స్నానం చేసుకొని అయితే పూజ చేసేసుకున్నా. ఇంకా ఇప్పుడు పిల్లలు కూడా ఇక్కడ లేరండి, నేను స్కూల్ నుంచి అమ్మ తీసుకెళ్ళింది అనమాట. ఇంకా మేము ఉండం కదా నైటు, కాబట్టి అమ్మ అక్కడికే తీసుకెళ్ళిపోయింది. సో పిల్లలు అయితే అమ్మ వాళ్ళ ఇంట్లోనే ఉన్నారు. ఈరోజు ఈవినింగ్ అయితే తీసుకొస్తామన్నమాట. అండ్ ఇప్పుడు ఇంకా మేమిద్దరమే ఉన్నాం కాబట్టి లేచిందే లేటు, ఇంకా వంట చేసుకొని తినే అంత కూడా ఓపిక లేదనమాట. సో అందుకని చెప్పేసి ఇంకా restaurant కి ఎక్కడైనా వెళ్దాంలే అని చెప్పి, ఇంక ఈరోజు ఫ్రైడే కాబట్టి నాన్ వెజ్ ఏం తినము, వెజ్జే తింటాము. సో ఇంకా వెళ్ళేసి ఏమన్నా తినేసి వచ్చేద్దామని చెప్పి ఇంకా బయలుదేరుతున్నాం. సో ఇంకా అయితే పిల్లల్ని ఈవినింగ్ తీసుకురావాలన్నమాట. సో పిల్లలు వచ్చిన తర్వాత వీడియో అనేది కంటిన్యూ చేస్తాను. అండ్ ఎందుకు లేట్ అయింది, ఏం జరిగింది, మేము ఎన్ని గంటలకు బయలుదేరాము, అవన్నీ కూడా మీరు ఆల్రెడీ వీడియోలో చూసారు. బట్ రిటర్న్ వచ్చేటప్పుడు ఏమైంది అని చెప్పేసి అయితే మీకు నేను వీడియోలో షేర్ చేస్తానులేండి. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూస్తూ ఉండండి, ఓకేనా. నాకైతే ఫుల్ కోల్డ్ అయిపోయింది. నేను అక్కడ వాటర్ ఎండ ఎక్కువగా అంటే వేడి ఎక్కువ కదా, కూలింగ్ వాటర్ తాగడం, ఇంకా అది ఫుల్ కోల్డ్ అయిపోయింది అనమాట. సో ఇది ఇంకా వీడియో కంటిన్యూ అవుతుంటే చూస్తుండండి. మేమైతే ఇంకా restaurant కి బయలుదేరుతున్నాం. ఎత్తుకున్నా నేను, ఎత్తుకున్నానా నువ్వు ఎత్తుకోవాలా? బీగాలు ఎత్తుకురావాలా? సరే, ఓకే ఫ్రెండ్స్, మనం restaurant లో మీట్ అవుదాం.
సో ఇంకైతే restaurant కి అయితే వచ్చేసామండి. మామూలుగా మేము సాయి ప్యాలెస్ కానీ లేకపోతే ఇంకెక్కడైనా వెళ్ళే వాళ్ళం. బట్ సాయి ప్యాలెస్ ఈరోజు క్లోజ్లో ఉందని చెప్పేసి ఇంకేదో వేరే దానికి వెళ్ళామన్నమాట. దీనికి కూడా ఒకసారి ఏమో వెళ్ళున్నాము, టక్కని నేమ్ గుర్తు రావట్లేదు నాకు. సో అది సదర్న్ స్పైసెస్ ఏదో అనమాట. సో ఇంకా అక్కడికైతే వచ్చేసాము. సో రాగానే ఇంకా ఇక్కడైతే నేను చూస్తూ ఉన్నా ఏమేమి ఉన్నాయని చెప్పేసి వెజ్లో. ఇంకా మా ఆయన ఒకసారి చదువు, నేను సెలెక్ట్ చేసుకుంటానన్నారు, ఆయన కోసం అని చెప్పేసి ఇంక ఇక్కడ చదువుతూ ఉన్నాను. సో ఇంకా సరే, ఇంకా ఆయనకి నాన్ వెజ్ పిక్స్ అవన్నీ అక్కడ చూసేసరికి టెంప్ట్ అయ్యారనమాట.
ఇంకా నేనైతే ఖచ్చితంగా ఫ్రైడే కానీ మండే సాటర్డే నేను తిన్న కాబట్టి నేనైతే వెజ్జే తింటానని చెప్పాను. బట్ ఆయన ఏమంటే ఇంకా అక్కడ చూసి టెంప్ట్ అయ్యారు కాబట్టి నేను ఫిష్ ఏదైనా తీసుకొని తింటాను బిర్యానీ అట్లా అన్నారు. ఇంట్లో చేస్తే మాత్రం బిర్యానీ వద్దు నాకు మసాలా అంటారు, మరి హోటల్లో ఇంకా మసాలా ఎక్కువ ఉంటుంది కదా అంటే ఇంక ఇక్కడ బాగుండేది అవే కదా అని చెప్పేసి సరే ఇంకా ఆయన ఒక చికెన్ బిర్యానీ అలాగే ఇంకా అపోలో ఫిష్ అనుకుంటా ఏదో ఒకటి తీసుకున్నారనమాట. సో ఇంకా నేనైతే అస్సలు కాంప్రమైజ్ అవ్వలేదు. నన్ను కూడా చాలాసేపు రిక్వెస్ట్ చేశారు మా ఆయన, నువ్వు కూడా తినేసేయి అని చెప్పి. బట్ నేనైతే తిన్నని చెప్పాను. సో నేను మష్రూమ్ బిర్యానీ అలాగే ఇంకా మష్రూమ్ మంచూరియాను మష్రూమ్ పెప్పర్ ఏదో ఆర్డర్ ఇచ్చాను అనమాట. సో ఇంకా ఆయన అయితే అపోలో ఫిష్ చెప్పాను కదా అది, ఇంకా చికెన్ బిర్యానీ రెండైతే ఆయన తీసుకున్నారు. సో ఇంకా ఇక్కడైతే ఆర్డర్ వచ్చేసింది అనమాట. రెండైతే వచ్చాయి. ఇక్కడ రెడ్ కలర్లో ఉన్నది అపోలో ఫిష్, ఇంక ఇటు పక్క ఉన్నదైతే మనకి pepper Manchuria, sorry pepper mushroom అనమాట. చాలా చాలా బాగుందండి టేస్ట్ అయితే, సూపర్ ఉన్నిందనమాట. నేనైతే ఈ మష్రూమ్ పెప్పర్ అనేది ఫస్ట్ టైం ట్రై చేశాను. వాళ్ళని అడిగాను అనమాట ఇక్కడ ఏది బాగుంటుంది ఏది స్పెషల్ ఉందని చెప్పేసి. వాళ్ళైతే పెప్పర్ మష్రూమ్ బాగుంటుంది అన్నారనమాట. సరే అని చెప్పి ఇంకొక ప్లేట్ తీసుకున్నా. బట్ హెవీ అయిపోయింది మాకు ఇవేను. పిల్లలు ఉంటే కనుక మేము నలుగురం ఇది షేర్ చేసుకొని తినేసేవాళ్ళం. బట్ పిల్లలు లేరు కదండి, ఒక్కొక్క ప్లేట్ అనేది మాకు ఎక్కువ అయిపోయింది. బట్ అక్కడ హాఫ్ ప్లేట్ అవంతా కూడా ఇవ్వరనమాట. సో ఫుల్లే తీసుకోవాలి. బట్ టేస్ట్ అయితే బాగుంది. ఇది తిని కొంచెం లైట్గా తినుంటే ఫుడ్ సరిపోయేది అనిపించింది. మష్రూమ్ బిర్యానీ అనేది హెవీ అయిపోయింది అనమాట. బట్ మనం అంత డబ్బులు పెట్టి కొనుక్కొని మళ్ళీ వేస్ట్ చేయడం ఎందుకని చెప్పేసి ఇంకా మేమైతే తినేసి వచ్చేసాము. బట్ ఇక్కడ నాకైతే ఫస్ట్ పెప్పర్ మష్రూమ్ వచ్చేసింది కానీ ఇంకా బిర్యానీ రాలేదు. సో ఆయనకైతే ఇంక ఇక్కడ మొగలై చికెన్ బిర్యానీ అనమాట. ఇది ఆయన ఆర్డర్ ఇచ్చుకునింది, బాగుంటుంది టేస్ట్ అయితే. ఇది మొగలై చికెన్ బిర్యానీ ఒకటి, ఇంకా అపోలో ఫిష్ ఫ్రై అనమాట మంచూరియా టైప్లో. సో అవైతే తీసుకున్నారు. ఇంకా ఆయనకు వచ్చేసింది, ఆయన తింటూ ఉన్నారు. సో నన్ను కావాలనే కొంచెం తిను కొంచెం తినని ఇరిటేట్ చేస్తున్నారనమాట. నేను ఎప్పుడైనా తినని రోజులు ఉంటాయి కదా, ఆ రోజులు కావాలనే ఇంటికి తేవడం కానీ లేకపోతే కావాలని ఇరిటేట్ చేయడం కానీ చేస్తూ ఉంటారు. సో ఒక్కసారి మనం వద్దనుకునేసిన తర్వాత ఇంకా దాని జోలికి వెళ్ళకూడదు, అది ఏదైనా సరే. నేను ఇప్పుడు స్ట్రాంగ్గా తీసుకున్న నిర్ణయం అనమాట ఇది. లైఫ్లో మనం ఏదైనా సరే ఒక నిర్ణయం తీసుకున్న తర్వాత దానిపైన ఖచ్చితంగా నిలబడాలనేది నేను డిసైడ్ అయ్యాను. సో అందుకే ఇంకా ఫుడ్ విషయంలో కూడా కాంప్రమైజ్ అవ్వకూడదని చెప్పేసి వద్దని చెప్పి ఇంక నేనైతే మంచిగా ఇష్టంగానే మష్రూమ్ బిర్యానీ అనేది తీసుకున్నాను అనమాట. చాలా బాగుంది టేస్ట్ అయితే. సో తినడానికైతే ఇంకా స్టార్ట్ చేసేసాము. పిల్లలకైతే ఇంకా అమ్మ వాళ్ళ ఇంట్లో ఉన్నారు. ఇంకా మా అన్న అక్కడ నాన్ వెజ్ అయితే తెచ్చున్నారనమాట. నేను కాల్ చేశాను అనమాట, ఇక్కడ నుంచి ఏదైనా తీసుకెళ్ళిద్దామా అని చెప్పేసి. అంత అవసరం ఏముందిలే, ఇక్కడ మేము చికెన్ చేసాము, ఎట్లా మీరు అక్కడ తింటూనే ఉంటారు, బయట కూడా వెళ్తూనే ఉంటారు కదా అని చెప్పింది అమ్మ. సరే అని చెప్పేసి ఇంక మేము తింటున్నాం అనమాట. మళ్ళీ మీరు అంటారేమో పిల్లల్ని వదిలేసి మీరు మాత్రం ఎంజాయ్ చేస్తున్నారా, మీరు మాత్రం తింటున్నారా అని చెప్పేసి. మా పిల్లలు పెట్టకుండా మేము ఎప్పుడు తినము, పిల్లల కోసమే మేము ఇంత బాధలు పడేది, అందరి దగ్గర అన్నీ అనిపించుకునేది కూడాను. సో అలాంటప్పుడు పిల్లలకి పెట్టుకుని మేము ఎలా తింటాం చెప్పండి.
సో మా అన్న ఉన్నారు కాబట్టి వాళ్ళు హ్యాపీగా వాళ్ళకు ఉన్నా లేకపోయినా చికెన్ మటన్ ఏం కావాలంటే అది మా పిల్లలకి తెచ్చి పెడతారనమాట. మళ్ళీ మీకు ఇక్కడ డౌట్ వస్తుందని క్లియర్గా చూపిస్తూ ఉన్నానండి.
సో
ఇంక ఇక్కడైతే మీకు డౌట్ వస్తుందని చెప్పి చూపిస్తూ ఉన్నానండి. మష్రూమ్ బిర్యానీని నేను తింటున్నది. మళ్ళీ మీలో కొంతమంది అంటారు మీరు కూడా చికెన్ బిర్యానీ తింటూ అబద్ధాలు చెప్తున్నారు అనేసి, అందుకే క్లారిటీగా చూపిస్తూ ఉన్నాను అనమాట దగ్గర నుంచి. సో ఇంక దాని తర్వాత ఇంటికి వచ్చేసాము. ఇంకా వీడియో ఏం షూట్ చేయలేదు. ఇంకా పిల్లల్ని కూడా ఈవినింగ్ అయిన అయితే వెళ్ళి తీసుకొచ్చారనమాట అమ్మ వాళ్ళ ఇంటి నుంచి కూడా. మళ్ళీ ట్యూషన్కి వెళ్ళారు. సో అంతే, ఇంకా ఆ రోజు వీడియో అయితే ఏం షూట్ చేయలేదనమాట. ఇంక ఇది మళ్ళీ మరుసటి రోజేమో తీసాను. ఇది 2 రోజుల వీడియో అనమాట. సో ఏంటంటే వెజిటేబుల్స్ ఏమీ లేవండి ఇంట్లో, అన్నీ కూడా అయిపోయి ఉన్నాయి. సరే అని చెప్పేసి ఇంకా అన్నీ కూడా లిస్ట్ వాట్సాప్ చేశాను అనమాట మా ఆయనకి ఏమేం కావాలని. మామూలుగా చెప్పి పంపించామనుకోండి, ఒకటి తెస్తారు ఇంకొకటి మర్చిపోతారనమాట. ఆయనకి కొంచెం గుర్తుండదు, నాకు కూడా గుర్తుండదులేండి ఏదైనా కానీ, ఈ మధ్య మతిమరుపు ఎక్కువైపోతుంది. అందుకని చెప్పేసి ఇంకా వాట్సాప్లో అయితే క్లియర్గా తెలుగులో టైప్ చేసి పెట్టేస్తానమాట, ఏమేమి కూరగాయలు కావాలి, ఏమేమి సరుకులు కావాలని చెప్పేసి నీట్గా అందులో చూసుకొని అయితే ఆయన తెచ్చేస్తారు. మళ్ళీ ఒకటి మర్చిపోయి వచ్చినా కూడా నేను మళ్ళీ రిటర్న్ పంపిస్తానమాట, తెచ్చేదాకా ఒప్పుకోను. అందుకని చెప్పేసి నువ్వు వాట్సాప్ చేసే తల్లి నేను తెచ్చేస్తానంటారు. ఇంకా అట్లనే ఆనియన్స్ తర్వాత వెజిటబుల్స్ ఏం లేవని చెప్పాను. ఇంకా ఆయిల్ అయిపోయింది, ఇంకా శనగ్గింజలు కూడా అయిపోయినాయి అనమాట. సరుకులు అయితే ఇంకా ఈ మధ్య ఉన్నవన్నీ వాడేసి కావాల్సినవి మాత్రం తెచ్చుకొని మళ్ళీ తెచ్చుకుందాంలే అని చెప్పేసి అయితే ఇంకా ఉన్నవన్నీ అడ్జస్ట్ చేసుకుంటూ లేనివి మాత్రం తెప్పించుకుంటూ ఉన్నాను. ఇంకా రాళ్ళ ఉప్పు, ఆయిల్ ప్యాకెట్, ఇంకా పల్లీలు, తర్వాత క్యారెట్, కొత్తిమీర, పచ్చిమిర్చి, ఇంకా ఆనియన్స్ ఇవన్నీ కూడా తీసుకొచ్చారనమాట, పాలు అన్నీ. సో ఇంకా వాటన్నిటిని కూడా ఎత్తి ఫ్రిడ్జ్లో సర్దేసుకుందామని చెప్పేసి ఆనియన్స్ అన్నీ కూడా ఎత్తి పెట్టేశాను. ఇంకా నెక్స్ట్ పచ్చిమిర్చి అన్నీ కూడా ఇట్లా తొట్టిములు తుంచి పెట్టుకున్నాం అనుకోండి, ఎక్కువ రోజులు ఫ్రెష్గా ఉంటాయన్నమాట. తొట్టుములు అలాగే పెట్టుకున్నామంటే అసలు అవి అంటే పండు మాగిపోతాయి కదా, అలా అయిపోతాయి. అందుకని చెప్పేసి తొట్టుములన్నీ తుంచేసుకున్నా. ఇంకా వంట చేసేటప్పుడు కూడా ఈజీ అవుతుందన్నమాట, మనకి టైం అనేది సేవ్ అవుతుంది కదా. సో అట్లా ఇంకా కొత్తిమీర కూడా అంతేనండి. సో ఈ విధంగా మనము తెచ్చిన తర్వాత పుదీనా కానీ కొత్తిమీర కానీ కరివేపాకు కానీ ఇవన్నీ కూడా ఇలా తుంచి పెట్టేసుకున్నాం అనుకోండి కొమ్మలు కొమ్మలుగా. మరి ఇట్లా మొత్తం పెట్టేసామంటే ప్లేసు మనకి అడ్జస్ట్ అవ్వదు, ప్లస్ తొందరగా కూడా వాడిపోతుంది. కాబట్టి ఇలా కొమ్మలు కొమ్మలుగా తుంచేసుకొని ఒక కవర్లో వేసి ఫ్రిడ్జ్లో పెట్టుకున్నామంటే మనకి ఎక్కువ రోజులు వస్తుందన్నమాట. ఎక్కువ రోజులు అంటే మనమేం నెలల కొద్దీ వాడం కదండి. సో రోజు వంట చేసామంటే 3 పూట్ల కూడాను ఒక 2-3 రోజులకి అయిపోతుంది. అలా కాదనుకున్నా కూడాను ఒక 1 వీక్ వస్తుంది అంతే కొత్తిమీర కట్ట అనేది. ఇంకా ఇప్పుడు కూడా ఎందుకో సైజులు తగ్గించేశారు. ఇంతకుముందు 20 రూపీస్కి 30 రూపీస్కి పెద్ద పెద్ద కట్టలు ఇచ్చేవాళ్ళు, మీకు నేను వీడియోస్లో కూడా చూపించేదాన్ని కదా. బట్ ఇప్పుడు రేట్ ఎక్కువ ఉన్నాయో ఏమో మరి కొద్దిగానే ఇచ్చారనమాట. నాకైతే ఇది ఒక 4-5 రోజులు రెగ్యులర్గా వంట చేస్తే, అంటే కొత్తిమీర యూజ్ చేసేటివి చేస్తే ఒక వారం వస్తుందన్నమాట ఒక కట్ట తెస్తే.
సో, అలాగైతే ఇంకా ఈ విధంగా అయితే తుంచేసి పెట్టేసుకుంటాననమాట. ఒక కవర్‌లో వేసి. ఇంకెప్పుడు కావాలో అప్పుడు కొద్దిగా ఎత్తుకొని కట్ చేసి వేసేసుకుంటాను. ఈజీగా ఉంటాయన్నమాట. ఒకరోజు ఒక 1 hour, half an hour అట్లా ఈ పనులన్నీ చేసేసుకున్నామనుకోండి కూరగాయలు తెచ్చినప్పుడు. దాని తర్వాత మరుసటి రోజు నుంచి వంట చేయడానికి చాలా ఈజీ అవుతది. అండ్ ఇంకా మనకి సమ్మర్ హాలిడేస్ కూడా అంటే పిల్లలకి హాఫ్ డే స్కూల్స్ అట్లా స్టార్ట్ అయిపోతున్నాయి కాబట్టి, మనం ఏంటంటే ఇట్లా అన్నీ కూడా ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకుంటేనే వంట చేయడానికి, టిఫిన్ చేయడానికి తొందరగా అయిపోతాయన్నమాట పనులు. లేట్ అవ్వకుండా, మళ్ళీ ఇబ్బంది హడావిడి లేకుండా ఉంటుంది. కూరాకులు కూడా అంతే, ముందుగా కూరాకులు తెచ్చుకుంటే మాత్రం అన్నీ ఒలిచేసి కవర్స్‌లో వేసి పెట్టేస్తానన్నమాట నేను. మళ్ళీ కావాలనుకున్నప్పుడు ఎత్తి కడిగేసుకొని ఇంకా వంటకేసేసుకుంటానన్నమాట. సో, అలాగైతే ఇంకా కొత్తిమీర అన్నీ కూడా ఒలిచేసుకుంటూ ఉన్నాను.
ఇంకా
మా పిల్లలకి కూడాను రేపటి నుంచి హాఫ్ డే స్కూల్స్ అని చెప్పేసి మెసేజ్ అయితే వచ్చేసింది. కాబట్టి ఇంకా 7:30 నుంచి 12:30 వరకే స్కూల్ ఉంటుందన్నమాట. మళ్ళీ ఈవినింగ్ ట్యూషన్స్ అవి అనేది కామన్‌గా ఉంటుంది. బట్ స్కూల్ అనేది 7:30కి స్టార్ట్ అయిపోతుంది కాబట్టి ఇంకా మనకు కూడా పనులు అనేది ఫుల్ అయిపోతాయి. ఎందుకంటే వ్యాన్‌కి పంపించే వాళ్ళకి ఇంకా కష్టం అండి. 6:30, 7కంతా వ్యాన్ వచ్చేస్తుంది. పాపం ఎన్ని గంటలకు లేచి చేసుకోవాలి చెప్పండి, ఒకరిద్దరు ఉండే వాళ్ళైతే. సో కాబట్టి అన్ని పనులు ఇట్లా ముందుగా చేసేసుకున్నామంటే మనకి ఈజీ అయిపోతుందన్నమాట. సో ఇంకా కొత్తిమీర అంతా ఒలిచేసాను, అన్నీ ఎత్తి పెట్టేశాను. దాని తర్వాత అయితే ఇంకా పల్లీలు అయితే ఓపెన్ చేసి పెట్టేసుకుంటూ ఉన్నా. డబ్బాల్లో పోసి పెట్టుకుంటే తొందరగా పురుగు పట్టిపోతూ ఉన్నాయి. ఇంకా బిర్యానీ ఆకు, లవంగాలు ఇవన్నీ వేసి పెడితే పురుగు పట్టదన్నారు, అవన్నీ కూడా వేశాను. బట్ అయినా కూడా మొన్న చెడిపోయాయి అనమాట కొన్ని. మేము ఊరికి వెళ్ళున్నాం కదా ఒక 1 వీక్ పాటు, ఆ తర్వాత ఫెస్టివల్కి అని చెప్పేసి. ఇంకా వచ్చిన తర్వాతకి కొన్ని అన్నీ కూడా అంటే పురుగులు పడిపోయినాయి అనమాట. సో అందుకని చెప్పేసి అప్పటి నుంచి కూడా ఇంకా కవర్స్లో అట్లనే పెట్టేసుకోవడం. మరీ ఎక్కువేం లేవులేండి, ఒక హాఫ్ కేజీ తెచ్చారు కాబట్టి నాకు తొందరగా అయిపోతాయి, టిఫిన్స్కి వాటికి వాడేస్తూ ఉంటాను చట్నీల కోసం అని చెప్పేసి. ఇంకా రాళ్ళు ఉప్పు కూడా అయిపోయింది, ఇంకా అది కూడా తెప్పించేసుకున్నాను. సో మామూలుగా అయితే సరుకులు తెచ్చుకున్నప్పుడు ఒక 4-5 ప్యాకెట్లు తెచ్చుకునేసేదాన్ని, సరిపోతుంది నాకు, ఒక 2 నెలలు 3 నెలలు వస్తుంది. బట్ అయిపోయాయి కాబట్టి ఇంకా తెప్పించుకున్నా. ఆయిల్ కూడా ఒక 1 లీటర్ తెప్పించుకున్నాను. సో గోల్డ్ విన్నర్ మోస్ట్లీ ఎక్కువ వాడతాము. బట్ ఈ మధ్య నేను రైస్ బ్రాండ్ ఆయిల్ యూజ్ చేస్తున్నాను కదా, అదేంటంటే స్టాక్ అయిపోయిందండి. ఇంకా నేను అంటే మనకి సూపర్ మార్కెట్ ఉంటుంది కదా పలమనేరులో, ఇంకా అక్కడికి వెళ్ళి తెచ్చుకోవాలి. అంత దూరం ఆయన వెళ్ళలేక మనకి దగ్గరలోనే షాప్స్ ఉంటాయి కదా, అక్కడ తెచ్చేస్తారనమాట సరుకులు తెచ్చే చోట. సో నేను ఎప్పుడైనా ఇంకా అన్ని సరుకులకి వెళ్ళినప్పుడు రైస్ బ్రాండ్ ఆయిల్ ఉంటే ఒక 5 లీటర్స్ తెచ్చేసుకుంటాను. ఈసారి క్యాన్ కనుక దొరికిందంటే చాలా బాగుంది, హెల్తీగా అనిపించింది నాకు కూడా, తినే రోజులు కూడాను మంచిగా అనిపించింది అనమాట. చాలామంది అదే యూస్ చేస్తున్నారు ఇప్పట్లో అయితే. సో నేను కూడా అదే తెచ్చుకోవాలి. ఇంకా నెక్స్ట్ అయితే ఇంక ఇక్కడ టీ పెడుతూ ఉన్నానండి. సో ఎందుకో పడుకొని లేచానమాట. చెప్పాను కదా నైట్లో అస్సలు నిద్ర రావట్లేదు నాకు, అందుకని చెప్పి ఇంకా డే అంతా వర్క్ చేస్తూ ఉంటాం కాబట్టి ఒక 1 అవర్ అట్లా కొంచెం అట్లా స్నాపేసి లేద్దామని అనిపిస్తూ ఉంటుంది. అట్లనే ఒక హాఫ్ అన్ అవర్ ఏమో పడుకొని లేచాను. అది ఏమైందో తెలియదు, నైటు నిద్ర రావట్లేదు, పగలు నిద్ర రావట్లేదు అనమాట. కళ్ళు మూసుకుంటే ఏదో ఒక ఆలోచనలు, ఏదో ఒక తలనొప్పి అనమాట నాకు. సరే అని చెప్పేసి ఇంకైతే కొంచెం టీ పెట్టుకుందాం, ఇలాచీ టీ అనిపించింది. కాఫీ అవన్నీ కూడా ఈ ఎండాకాలంలో చాలా అవాయిడ్ చేయడమే బెటరు.
మరి సమ్మర్ స్టార్ట్ అయిపోయింది కాబట్టి కాఫీ అంతా కూడా తాగడం అంత మంచిది కాదు. అండ్ టీ కాఫీలు అనేది అంత మంచిది కాదు. బట్ ఎందుకో నాకు నిద్ర లేవగానే ఇలాచీ టీ తాగాలనిపించింది. సరే అని చెప్పేసి ఇంకా ఇక్కడ 2 ఇలాచీ దంచేసేసి టీ పెడుతూ ఉంటే మా పెద్దమ్మాయి నాకు కూడా కావాలమా అని చెప్పింది. సరే అని చెప్పేసి ఇంకా ఆయన అడిగితే వద్దన్నారనమాట. ఇంకా నాకు మా పెద్దమ్మాయికి ఇక్కడ టీ అయితే పెట్టేసుకున్నాము. స్మెల్ అయితే గుమగుమలాడుతుందనమాట. ఇలాచీ టీ కదా, మంచి స్మెల్ వస్తుంది. సో ఇద్దరం కూడా ఇంకా కూర్చొని టీవీ చూసుకుంటూ అయితే తాగాము. దాని తర్వాత ఇంకా ట్యూషన్కి అయితే వెళ్ళాలన్నమాట. నెక్స్ట్ అయితే ఇంక ఇక్కడ దోశ పిండి కోసం అని చెప్పేసి బియ్యం నానబెట్టున్నాను. సో అవైతే ఇంక ఎదురుగా పెట్టానమాట. ఎందుకంటే అసలే నాకు గుర్తుండదనమాట. ఇంకా అది కనుక అక్కడే లోపల పెట్టేశాను అనుకోండి కిచెన్లో, ఇంకా నైట్ ఎప్పుడో చూసినప్పుడు గుర్తొస్తుంది. ఇంకా అప్పుడు చెప్పామంటే షాప్స్ కూడా క్లోజ్ చేసేసి ఉంటారు, ఇంకా తిడతారని చెప్పేసి నేనైతే ఎదురుగా పెట్టేస్తామనుకోండి, ఆయనకి చూసినప్పుడు ఐడియా వస్తుంది, నాకు గుర్తుంటుంది కదా, అప్పుడు టక్కని ఇచ్చి పంపించవచ్చు అని చెప్పి పెట్టాను. ఇంకా పిల్లల్ని ట్యూషన్లో డ్రాప్ చేసి వచ్చిన తర్వాత మళ్ళీ తీసుకెళ్ళి వేసుకొస్తారనమాట. సో దానికోసం ఎదురుగా పెట్టేశాను. ఇందులో అయితే ఈరోజు కొంచెం అన్నం ఉన్నింది, మిగిలింది అన్నము, అలాగే ఇంకా అటుకులు కూడా వేసాను అనమాట. సో రెండు కూడా మిక్స్ చేసి వేసాను. ఇంకా ఉప్పుడు బియ్యము, మామూలుగా రేషన్ బియ్యము, ఇంకా ఉద్దిపప్పు, ఈ మూడు కూడా పొద్దున్న 8:30 9 గంటలకు నానబెట్టేసున్నాను. ఇంకా ఇప్పుడు ఇవైతే వేసుకురావాలన్నమాట ఇడ్లీ దోశకైతే ఇదే రేపు నుంచి టిఫిన్కి. సో ఇదండి ఇంకా ఈరోజు వీడియో అయితే. హోప్ మీకు వీడియో నచ్చిందని అనుకుంటున్నా. నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు చేసేసుకోండి.